Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Sunday morning around seven o'clock. నాకు వచ్చే మ్యాక్సిమం డిఎమ్స్లో నన్ను అడిగేది, అసలు మీరు ఇల్లు ఎలా ఇంత క్లీన్గా పెట్టుకుంటారు, మాకేమన్నా టిప్స్ చెప్పండి. <laughs> Well, there is no tip, to be very very frank. It's all about interest. Interest అంటే ఇంట్లో ఒక్కళ్ళు కాదు, అందరికీ ఉండాలి. ఆ క్లీన్లీనెస్ అనేది అందరితోనూ చేపించాలి మనం, అది వాళ్ళకి అలవాటు చేయాలి. మేబీ నేను అది డే వన్ నుంచి మోహన్కి అందరికీ ఇంట్లో అలవాటు చేశాను కాబట్టి మా ఇల్లు ఇంత నీట్గా ఉంటుంది అనుకుంటా. And today look at my garden. కొన్ని ప్లాంట్స్కి కొత్త కొత్త ఫ్లవర్స్ వచ్చినాయి, ఫ్రూట్స్ వచ్చినాయి, న్యూ గ్రోత్ వచ్చింది. I feel so so refreshed. స్పెషల్గా ప్లాంట్స్ దగ్గర మార్నింగ్ ఆ ఫైవ్ టెన్ మినిట్స్ ఏదైతే చేస్తానో అది చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది అనమాట నాకు. Anyway, I'm here in the kitchen to prepare our morning tea. So మేము కంప్లీట్గా టీ కాఫీ మానేసామన్నమాట. Very rare, like monthly once or two twice ఏదైనా వీడియో చేయాలి అనిపిస్తే తప్ప నేను కాఫీ టీ జోలికి వెళ్ళట్లేదు. సో దానికి బదులు మార్నింగ్ ఇది తీసుకుంటున్నాం అనమాట. ఇది వచ్చేసి మేతి అండ్ సినమన్ టీ. నా డైటీషియన్ మాకు ఇది తీసుకోమని చెప్పారు. సో ఇది డీటాక్స్ వాటర్లా కూడా తీసుకోవచ్చు, అంటే ఓవర్ నైట్ సోక్ చేసి ఆ వాటర్ మార్నింగ్ తీసుకోవచ్చు. లేదు నైట్ మర్చిపోయాము అని అనుకుంటే మార్నింగ్ ఇలా టీలా పెట్టుకొని కూడా తాగొచ్చు అన్నారనమాట. సో నేను మర్చిపోవడం అని కాదు, కానీ నాకు ఎందుకో మార్నింగ్స్ ఇలా హాట్గా తాగడం అలవాటు కదా, ఆ డీటాక్స్ వాటర్ చల్లగా తాగడం కంటే ఇలా తాగడం బెటర్ అనిపించింది. Anyway, coming back to the work, since it's Sunday మాకు అండ్ నవరాత్రి మండే నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇల్లంతా కొంచెం దుమ్ములు బూజులు దులుపుకొని ఇలా ఫ్యాన్స్ అంతా క్లీన్ చేసుకుందామని చెప్పి ఈరోజు జిమ్కి వెళ్ళలేదనమాట. అంటే ఈరోజు ఈ పని ఉందని కాదు, జిమ్కి వెళ్ళట్లేదని చెప్పి ఈ పని పెట్టుకున్నాం మేము మార్నింగే లేచి అలవాటు పోకుండా. సో ఎవ్రీడే మార్నింగ్ ఫైవ్ థర్టీకి నేను లేగుస్తున్నాను అండ్ షార్ప్ సిక్స్ కల్లా మోహన్ లేగుస్తున్నాడు అనమాట. వి టుగెదర్ జిమ్కి వెళ్తున్నాం, లైక్ సిక్స్ సిక్స్ ట్వంటీ కల్లా వెళ్ళి సెవెన్ థర్టీ క్వార్టర్ టు ఎయిట్కి ఇంటికి వస్తున్నాం అనమాట. సో ఒకరోజు సండే మేము ఇంకా జిమ్ చేయట్లేదు, వీక్లీ వన్ డే బాడీకి రెస్ట్ ఇవ్వాలని చెప్పి. బట్ ఒకటి డిసైడ్ అయ్యామన్నమాట, ఈవెన్ సండేస్ లేచే టైం అయితే అదే పెట్టుకుందాము, like max six six thirty కల్లా, ఎందుకంటే ఆ అలవాటు పోకూడదు. ఏదైతే హెల్తీ లైఫ్ స్టైల్ మేము స్టార్ట్ చేసామో మధ్యలో బ్రేక్ వచ్చి ఆ సెవెన్ ఎయిట్కి లెగడం మళ్ళీ స్టార్ట్ చేసామంటే థర్డ్ డే ఇంకా సిక్స్ ఓ క్లాక్ లేగడం, ఫైవ్ ఓ క్లాక్ లేగడం అనేది అస్సలు జరగదన్నమాట.
So we very much decided and dedicated to the things that we actually wanted to do. So అందుకని చెప్పి ఇంకా ఈరోజు మార్నింగ్ ఇల్లు క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాము. అండ్ ఎవ్రీ మంత్ నేను అత్తమ్మకి ఇట్లా జుట్టు కలర్ వేస్తాను అనమాట. అండ్ మా ముచ్చట్లు ఎవర్ ఎండింగ్, అలా కలర్లు వేసుకుంటూ టీ తాగుతూ ఏదో మాట్లాడుకుంటూ చేస్తాం. అండ్ నన్ను చాలామంది అడిగేది ఏంటంటే, మీ అత్తమ్మతో మీకు ఇంత మంచి ర్యాపో ఎట్లా ఉంది, నేను మా అత్తగారితో అసలు నేను మాట్లాడను, లేకపోతే ఆవిడ మాట్లాడరు, అది ఇది అని అంటారు, మీకు అసలు ఎలా ర్యాపో ఉంది అంటే నాకు తెలీదు. టు బి వెరీ ఫ్రాంక్ నాకు ఎట్లా ర్యాపో వచ్చిందో మా అత్తమ్మతో. స్టార్టింగ్లో మాకు కూడా గొడవలు అయ్యాయి. స్టార్టింగ్లో ఏంటి ఇప్పటికీ మేము గొడవ పడుతూ ఉంటాం. సో కానీ అండర్స్టాండింగ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే అడ్జస్ట్ అవ్వడం కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను ఏదన్నా అన్నాను లేకపోతే నేను ఏదన్నా చేశాను అంటే ఆవిడ పెద్దగా పట్టించుకోరు. ఇన్ the same way ఆవిడ ఏదన్నా అన్నా ఏదన్నా ఈ చేసినా కూడా నేను పెద్దగా పట్టించుకోను అనమాట. అప్పటికప్పుడు అనేసుకుంటాం, మర్చిపోతాం. అండ్ నాకు కూడా ఏంటంటే ఇంకా మాకు పెద్దవాళ్ళు అనేది ఇంకెవరు లేరు. నాకు మా మమ్మీ లేరు, మోహన్కి మోహన్ వాళ్ళ డాడీ లేరు, అంటే మా మామగారు లేరు. సో ఉన్నది నాకు మా డాడీ పెద్దరికంగా, ఇటువైపు మా అత్తగారు. సో వీళ్ళిద్దరిని ఇద్దరిని మంచిగా చూసుకోకపోతే మేము ఇంకెవరిని చూసుకుంటాం అనే ఒక థాట్ ఉంటుందన్నమాట నాకెప్పుడు. సో ఒకవేళ మా మమ్మీ ఉండుంటే I would have given her the comforts what she needed, even though పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా. సేమ్ ఇప్పుడు నేను అలానే మా మమ్మీ పొజిషన్లో మా అత్తగారు ఉన్నారు కాబట్టి ఆవిడకి కూడా అలానే కంఫర్ట్స్ ఇద్దామని చెప్పి నేను ఫీల్ అవుతాను. So that's the only thing. అంటే ఆవిడ ఎక్కడికి వెళ్తానన్నా నేను నో చెప్పను, ఏం కొనుక్కుంటానన్నా నో చెప్పను, ఏం చేస్తానంటే నో చెప్పను. In the same way she also does the same thing అనమాట. నేను ఏం చేసినా ఎలా చేసినా she will not really say no. ఆవిడకి కూతురు లేరు, అసలు ఆడపిల్లలు అనే కాన్సెప్టే ఆవిడకి లేదు కాబట్టి నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత she has seen many many changes అనమాట. సో అలా మా ఇద్దరు ర్యాపో అలా కుదిరిపోయింది అంతే. We understand each other for the better and the good relationship అంతే. ఏమంటారు ప్రభాస్ అంటాడు కదా మిర్చి సినిమాలో, వీలైతే ప్రేమిద్దాం డ్యూడ్ పోయేదేముంది తిరిగి ప్రేమిస్తారు. <laughs> సో ఆ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ ఉంటుందన్నమాట నాకు. నేను ఫస్ట్లీ ఎవరినైనా నేను what my I am in person is I usually don't interrupt in somebody's life or వాళ్ళు ఇలా చేశారు వీళ్ళు అలా చేశారు అని చెప్పి నేను ఎప్పుడు గాసిప్స్ కూడా నేను ఎక్కువ మాట్లాడను అనమాట. ఎవరైనా చెప్తే ఇంట్రెస్టింగ్గా వింటా కానీ వాళ్ళని జడ్జ్ చేయను, అదేంటి అలా చేయడం ఇదేంటి ఇలా చేయడం అని చెప్పి. మేబీ ఆ యాటిట్యూడ్ వల్ల కూడా నాకు కొన్ని స్ట్రాంగ్ రిలేషన్షిప్స్ ఉంటాయి పే జనాలతో, లైక్ నా ఫ్రెండ్స్తో కానీ. నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ ఉన్నారు, ఉన్న వాటిల్లో ఒకళ్ళు ఇద్దరు they are like very best friends. నేను ఏ టైంలో ఫోన్ చేసినా కూడా they will be there అన్నట్టు ఉంటారనమాట. సో యా మేబీ నా యాటిట్యూడ్ ఆవిడ యాటిట్యూడ్ మ్యాచ్ అవ్వడం వల్ల మా రిలేషన్ ఇంత బాగుందేమో.
Okay, coming back to the cleanliness. ఈరోజు మోహన్ ఇంట్లోనే ఉండి నాకు అన్నీ సపోర్ట్ చేశారనమాట. సో మోహన్ మీకు హెల్ప్ చేయరా అని అడుగుతూ ఉంటారు. సో ఆయన చాలా హెల్ప్ చేస్తారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇంట్లో క్లీన్లీనెస్ అనేది చెప్పాను కదా, నా ఒక్కదాంది కాదు, ఇంట్లో అందరిది. సో మోహన్ కూడా ఇల్లు బాగోకపోతే
అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అది నేను అలవాటు చేసిందే మెల్లమెల్లగా from past five years. So ఎక్కడైనా లేని దగ్గర బట్టలు పడినా, పిల్లోస్ కరెక్ట్గా లేకపోయినా, కుషన్స్ కరెక్ట్గా లేకపోయినా నాలాగానే ఎప్పుడూ సదురుతూ ఉంటారు. సో ఇంట్లో ఒకళ్ళకి ఓసిడి ఉందంటే ఆ ఒకళ్ళకి భయపడి ఎక్కడ అరుస్తారో అని చెప్పి రెండో వాళ్ళకి కూడా అలవాటు వచ్చేస్తుంది అనమాట సదరడం. ఇన్ the same way అత్తమ్మ కూడా అంతే. అత్తమ్మ ఏంటంటే ఫస్ట్ నుంచి ఆవిడకి క్లీన్గా ఉండడం, హైజీన్గా ఉండడం చాలా అలవాటు. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఆవిడకి సదురుకోవడం రాదు. అంటే ఆ కాలంలో లైక్ మనకి పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళందరికీ అంతే అనుకుంటా, వాళ్ళు నీట్గా ఉంటారు, కానీ వాళ్ళకి ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి అని సదురుకునే ఐడియా ఉండదు. ఈవెన్ ఇంక్లూడింగ్ my mom, మా మమ్మీ కూడా వంట చేసేసి గబగబా ఎక్కడే అక్కడ పెట్టేసి పొయ్యి తుడిచేసి పక్కకు వచ్చేసేవాళ్ళు. బ బట్ ఆ వస్తువు అది అక్కడుంటే అందంగా ఉంటుంది, ఇక్కడ పెట్టుకోవాలి అనే థాట్ ప్రాసెస్ వాళ్ళకి చాలా తక్కువ. చాలామందికి అది ఉండదు లేడీస్కి. I mean ఇప్పుడు ఈ మధ్య కాలంలో బాగా నేర్చుకుంటున్నారు మన అమ్మాయిలందరూ, బట్ అప్పట్లో అంత ఉండేది కాదు. సో అలా మీ ముగ్గురము ఇల్లుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడము అలా చేసుకుంటున్నాం అనమాట. ఇంట్లో పాడు చేసేది ఎవరన్నా ఉన్నారు అంటే అది నా కూతురు ఒక్కటే. <laughs> అది కూడా పాపం అన్నీ పాడు చేయదు. దాని రూమ్లో అది ఆడుకోవడము, ఆ దాని బొమ్మలు తీసుకొచ్చి వేరే దగ్గర పెడుతుంది తప్ప నా డ్రెస్సింగ్ కార్నర్ ముట్టుకోదు, నా గ్లాస్ ఐటమ్స్ ముట్టుకోదు, ఏది చేయదు. She such a sweetheart అనమాట. దానికి దాని బొమ్మలతోనే ఆడుకోవడం ఎక్కువ ఇష్టపడుతుంది. అండ్ మనుషులతో ఆడుకోవడం, దానికి ఒకళ్ళు పక్క నుండి ఎంగేజ్ చేస్తూ ఆడిపించారంటే దానికి ఇంకా ఇష్టం అనమాట.
So that's the secret of my clean and tidy house అనమాట. సో దీనిలో పెద్దగా చేసేది ఏముండదు. నేను కాకపోతే డస్టింగ్కి ఒక రొటీన్ ఫాలో అవుతాను, weekly, daily and monthly routine. So అది ఎప్పుడైనా నేను వీడియోస్లో పెట్టడానికి ట్రై చేస్తాను, ఎలా క్లీన్ చేస్తాను ఏంటి అనేది. అంతే, అంతకు మించిన సీక్రెట్ అయితే ఏం లేదు. బట్ నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇంట్లో ఓన్లీ ఆడవాళ్ళ డ్యూటీ ఒక్కటే కాదు ఇల్లు నీట్గా ఉంచుకోవడం, ఇంట్లో అందరి డ్యూటీ. ఎందుకంటే మన ఇల్లు, మన ఇంట్లో అందరూ ఉంటారు, ఉన్న ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పనిని అలా you know distribute చేసుకుంటే ఇల్లు ఎప్పుడూ క్లీన్గానే ఉంటుంది. అండ్ ఎదిగే పిల్లలు ఉన్నారు అని అంటే మటుకు వాళ్ళని కూడా ఆ పనుల్లో ఎంగేజ్ చేయడం అనేది చాలా చాలా important. I mean this is what I feel. Even లిక్షితాతో కూడా నేను ఎప్పుడైనా నేను గిన్నెలు చదిరేటప్పుడు కానీ, బట్టలు వేసేటప్పుడు కానీ దాన్ని క్లిప్స్ అందించమనడం, గిన్నెలు గిన్నెలు అన్ అందించమనడం సారీ అందించమనడం, ఇలాంటివన్నీ చెప్తాను అనమాట. Because that's how you know people and kids start learning కదా. సో యా, ఈరోజు జ్ఞానం ఇదే.
And coming back to the work, ఈ కర్టన్స్ అయితే లిక్షిత రూమ్లో నేను ఒకటే పేరు కొన్నాను ఇంటికి వచ్చినప్పుడు. One one and half year అవుతుంది. అవే ఉతకడం వేయడమే అవుతుంది తప్ప వేరే కర్టన్స్ చేంజ్ చేసిందే లేదు. ఫైనలీ నాకు అమెజాన్ సేల్లో three hundred five hundred in between పడింది అనమాట ఈ పేరు. సో దాన్ని తీసుకున్న లింక్ నేను ట్రై చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడానికి కానీ, లేకపోతే ఇక్కడ ట్యాగ్ చేస్తాను. మీకు కింద ట్యాగ్ ప్రోడక్ట్స్లో కనిపిస్తుంది చూడండి. అండ్ ఈ డ్రీమ్ క్యాచర్ కూడా చేంజ్ చేశాను అనమాట. ఇది దీని లింక్ లేదు. సో ఇది నేను గోవా వెళ్ళినప్పుడు తీసుకుని వచ్చా, అప్పటి నుంచి దాసి ఇప్పుడు వాడుతున్నాను దాన్ని. And also added some cushions to her sofa seat and that's the final look అనమాట. నాకు ఈ డ్రీమ్ క్యాచర్ అయితే ఎంత ఇష్టంగా కొనుక్కున్నానో, బాగా అంటే బాగా నచ్చింది. గోవాలో భలే దొరుకుతాయి ఇట్లాంటి డ్రీమ్ క్యాచర్స్ కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, హోమ్ డేకర్స్ కానీ, బీచ్ ఉన్న సరౌండింగ్స్లో బాగా దొరుకుతాయి అన్నమాట. And finally adding some floor mat and also her new note board or writing board, <laughs> whatever it is. అది ఈ మధ్యన ఈ బోర్డ్తో టీచర్ అమ్మ ఆట ఆడుతుంది, నా బ్రెయిన్ తినేస్తుంది. <laughs> And coming back to the dining room, dining రూమ్లో నేను పెద్దగా చేసింది ఏం లేదు. మోహన్ ఆల్రెడీ మొత్తం అంతా ఫ్యాన్స్, వాల్స్ అంతా డస్టింగ్ చేసి కర్టన్స్ చేంజ్ చేసేసారు. నేను జస్ట్ మ్యాట్స్, I mean కింద ఫ్లోర్ అంతా క్లీన్ చేసి మ్యాట్స్ యాడ్ చేశాను అనమాట. అండ్ ఆల్సో ఈ ఫ్లవర్ వేజ్ ఇక్కడ పెడుతున్నా. చాలామంది ఇక్కడ థ్రెడ్మిల్ లేదనుకుని థ్రెడ్మిల్ ఏది అని అడుగుతున్నారు. సో అది మేము అత్తమ్మ రూమ్లోకి షిఫ్ట్ చేసామన్నమాట. ఎందుకంటే మేము థ్రెడ్మిల్ చేస్తున్నప్పుడు లిక్షిత అసలు మమ్మల్ని చేయనివ్వట్లేదు అండ్ దాని మీద ఎక్కి తిరగడం ఇట్లాంటివి బాగా చేస్తుంది. సో ఆన్ సేఫర్ సైడ్ మేము లోపల పెట్టుకుని దాన్ని డోర్ క్లోజ్ చేసేసి మేము చేస్తున్నప్పుడల్లా దాన్ని బయట ఉంచుతున్నాం అనమాట. సో అందుకని ఇక్కడ థ్రెడ్మిల్ మీకు కనిపించట్లేదు. అండ్ దాన్ని తిరిగేటప్పుడు కూడా బాగా తగులుతుంది ఇక్కడ, సో అడ్డంగా ఉందని చెప్పి లోపలికి షిఫ్ట్ చేసాం. And here finish the dining room, living room and also Likshita's room. ఈ rest of the two rooms evening చేశాను. ఈ వ్లాగ్ కంటిన్యూషన్ ఇంకా ఉంది, బట్ ఎడిట్ చేయలేక టైం లేక సో షార్ట్ చేశాను అనమాట ఈ వ్లాగ్ని. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ ఖచ్చితంగా పెడతాను నెక్స్ట్ వ్లాగ్లో. ఓకే, ఇదంతా అయిన తర్వాత I also wanted to have breakfast. Almost ten ten fifteen అయిపోయింది టైము. సో బ్రేక్ఫాస్ట్లో కూడా we started eating healthy. I mean breakfast ఒక్కటే అని కాదు, మోస్ట్ ఆఫ్ the time ఈ మధ్యన one one and half month నుంచి we are we have become very health conscious. స్పెషల్గా వెయిట్ లూజ్ అవ్వాలన్న దానిలో ఉన్నానన్నమాట నేను. So yeah, and recent blood టెస్ట్లో అండ్ మెడికల్ టెస్ట్లో నాకు మోహన్కి ఇద్దరికి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. సో దానికి మష్రూమ్స్ ఎక్కువ తినమని చెప్పారు. So we started eating mushrooms in all the ways possible, like సూప్స్లో కానీ, ఇలా ఉప్మాస్లో కానీ అలా వేయడం స్టార్ట్ చేశాను అనమాట. మష్రూమ్ కర్రీ చేయడం కానీ ఇలాంటివి. And coming to the recipe, ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా. నాకు ఉప్మాలంటే చెడ్డ చిరాకు, అసలు నేను ఉప్మా పర్సన్ని కాదనమాట. బట్ ఇప్పుడు తినాల్సి వస్తుంది. ఓకే, ఉప్మా రెసిపీ చాలామందికి తెలిసిందే. బట్ నేను చాలా తక్కువ ఆయిల్, లైక్ అది కూడా ఆలివ్ ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసి అందులో పాసిబుల్ అయిన వెజ్జెస్ అన్నీ like carrot, onions, mushrooms, corn and also బఠానీ ఇవన్నీ యాడ్ చేసి ఆయిల్లో లైట్గా సాటే చేసి దాని తర్వాత వాటర్ యాడ్ చేసి మ్యాగీ మసాలా అయితే నేను ఈ గోధుమ రవ్వ ఉప్మాలో కానీ బొంబాయి రవ్వ ఉప్మాలో కానీ ఖచ్చితంగా వేస్తానన్నమాట. అది లేకపోతే నేను అస్సలు తినలేను. I am a very bad person in terms of eating upma. So అది నాకు మస్ట్ అండ్ should అనమాట.
ఎందుకో తెలియదు, నాకు మ్యాగీ మసాలా యాడ్ చేస్తే కొంచెం ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది ఉప్మా, కొంచెం తినాలనిపిస్తుంది అనమాట. మరి చప్ప చప్పటి కూడు కాకుండా కొంచెం బెటర్గా ఉంది అనిపిస్తుంది. మీలో ఎంతమంది ఉన్నారు ఇక్కడ మ్యాగీ మసాలా లవర్స్? నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వేసుకొని తినడం చాలా ఇష్టం. ఓకే, ఇన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి అది బాగా బాయిల్కి వచ్చిన తర్వాత రవ్వ వేసేసి ఒక టూ టు త్రీ విజిల్స్ పెట్టేస్తానమాట. ఉప్మా మెత్తగా అయ్యి బాగుంటుంది తినడానికి. అండ్ నేను ఎట్లా మ్యాగీ మసాలా లేకుండా ఉప్మా తిననో, మోహన్ పల్లీ చట్నీ లేకుండా ఉప్మా తినరనమాట. ఆయనకి ఉప్మా ఉంటే పల్లీ చట్నీ ఖచ్చితంగా కావాల్సిందే. So I'm also preparing that. మా ఇంట్లో పల్లీ చట్నీ మీకు తెలిసిందే, it hardly takes three to four minutes of time అనమాట. సో తాలింపు ఒకటి ఫ్రెష్గా వేసుకుంటున్నాము, మిగతా అన్నీ రెడీమేడ్ ఉంటాయి. పల్లీలు ఆల్రెడీ ఫ్రై చేసి ఉంటాయి, ఏదైతే చిల్లీస్ ఉన్నాయో అవి కూడా ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు అత్తమ్మ. చింతపండు పేస్ట్ ఆల్రెడీ రెడీగా ఉంటుంది. సో క్విక్ అండ్ ఈజీగా మా ఇంట్లో టూ మినిట్స్లో అయిపోయేది ఏంటి అని అంటే పల్లీ చట్నీ ఒక్కటే. <laughs> So this would be the best option in morning rush hours.
And ఈ గ్రీన్ బౌల్ ఏదైతే ఉందో అది న్యూ ఎడిషన్ అనమాట నా క్రాకరీకి. నేను లాస్ట్ సండే బర్త్డే షాపింగ్ కోసం అని చెప్పి వెళ్ళాను. సో వెస్ట్ సైడ్లో బట్టలు కొందామని వెళ్ళా, బట్ ఫార్చునేట్లీ ఫార్చునేట్లీ కాదులే, unfortunately I landed in the home decor session అనమాట. సో అక్కడ నేను మా ఆయనతో బాగా తిట్లు తిని ఇంకా ఓ రెండు మూడు బౌల్స్ ఇలాంటివి కొనుక్కుని తెచ్చుకున్నాను. సో ఎందుకో తెలియదు, ఇదో పెద్ద వీక్నెస్ అని చెప్పొచ్చు నాకు. ఎవరింటికన్నా మీరు నాకు క్రాకరీ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పండి, నేను వెంటనే వెళ్ళిపోయి వెళ్ళిపోతాను అనమాట. అంత పిచ్చి నాకు. Anyway, so upma is also ready and I'm serving the hot hot breakfast for us. And ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See all on the next video really very soon. Thanks for watching till the end. యాక్చువల్గా దీని కంటిన్యూషన్ కూడా ఉంది అండ్ దీని వెనక తీసిన వ్లాగ్ కూడా ఉంది. నాకు ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం సరిపోలేదన్నమాట. సో అందుకని కొంచెం కట్ షార్ట్ చేశాను ఈ వీడియోని. బట్ నెక్స్ట్ వీడియో కొంచెం లెంతీగా పెట్టడానికి ట్రై చేస్తా. ఓకే, ఇప్పుడు మీలో చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మీ వీడియోస్ చాలా షార్ట్గా ఉంది, please post long videos more time అని చెప్తూ ఉంటారు. సో మీరందరూ ఎలాగో ఆ కమెంట్ చేస్తారు కాబట్టి నేను ముందే చెప్పేస్తున్నాను అనమాట. నెక్స్ట్ కమింగ్ అప్ వ్లాగ్స్ కొంచెం లెంతీగా పెట్టడానికి ట్రై చేస్తాను. Okay, see you all, bye.